ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇదే మొదటిసారిగా ఈ ఆలయ ప్రాంగణానికి రావడం. నేను, నా ధర్మపత్ని విజయదుర్గ. ఇంతటి మూర్తిని ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. బహుశా ప్రపంచంలోనే ఇది మొట్టమొదటి దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయం అని అనుకుంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం కానీ, ఇక్కడ ఉన్నటువంటి పద్ధతులు అవన్నీ చాలా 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 హృదయాన్ని తాకాయి. బహుశా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ, మనల్ని ఆ ఏడుకొండల వాడు చల్లగా చూడాలని కోరుకుంటూ ఈ ఆలయ చైర్మన్ పూర్ణభాస్కర్ రావు గారికి, వారి సతీమణికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
పవన్ కళ్యాణ్ గారు ఈరోజు డిప్యూటీ సీఎంగా ఎన్నికయ్యారు. సో
ధర్మం గెలిచింది, ఆయన ఎప్పుడూ ధర్మంగా ఉంటాడు. ప్రజలకు మంచి జరుగుతుందని ఒక ప్రగాఢమైన విశ్వాసం.
ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా వెంకటేశ్వర స్వామికి 10 ముఖాలు ఉన్న దేవాలయం దశావతారం గుడి లింగమనేని పూర్ణభాస్కర్ గారు నిర్మించారు. దీనిపైన మీ స్పందన?
పూర్ణభాస్కరరావు గారికి మా నమస్కారాలు, కృతజ్ఞతలు.
సో మీ సోదరుడు ఈరోజు డిప్యూటీ సీఎంగా ఎన్నికయ్యారు, దీనిపైన మీ
స్వామి దయ.